నా పేరు ఈరయ్య, ఊరు కొర్లపాడు, పెద్దపల్లి మండలం. ఈ కాబట్టి ఇత్తనం పెట్టిన రెండు ఎకరాలు మంచిగా ఉంది. రైతులందరూ వచ్చి చూసిర్రు, ఇక్కడ పత్తి మీటింగ్ పెట్టిర్రు.
నా పేరు కదవసు శ్రీనయ్య, మా చిట్పల్లి గ్రామం, కొర్లపాడు గ్రామానికి వచ్చినాం. ఈ చేను చూడడానికి. తులసి సీడు కబడ్డీ విత్తనం చెట్టుకు మ్యాక్సిమం వచ్చేది అరటి పక్కన ఉంది. కాయ కూడా లా- కా- కా- బాగుంది బాగా. ఇంకా దూది కూడా తీయడానికి సులభంగా ఉంది. మేము వచ్చే సంవత్సరం ఈ విత్తనం వాడతాం.
నా పేరు ముక్తరు, మా చెరుకుపల్లి. ఇక్కడ కబడ్డీ అని సీట్ పెట్టిర్రు తులసి వాళ్ళు. ఇక్కడ కొర్లపాడు దగ్గర చూడడానికి వచ్చినాం. చేనైతే బాగుంది, కాయ మస్తుంది, నెంబర్ ఉంది. మళ్ళీ సారి మేము కూడా ఇదే సీడ్ పెట్టాలనుకుంటున్నాం. Okay, company number one.